అసలు Vijayawada రావడానికి మెయిన్ రీజన్ అక్క వాళ్ళ ఇంట్లో ఫంక్షన్. సో అక్క వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఈవినింగ్ అనమాట. సంగీత్ మిస్ అయ్యాం కాబట్టి ఫంక్షన్కి కొంచెం స్పెషల్గా వెళ్ళడం కోసం ఫెసైల్ క్లినిక్ వచ్చేసాను. నేను ఒక్కదాన్నే వస్తే ఎలా, అందుకే అమ్మను కూడా తీసుకొచ్చాను.
సో ఫెసైల్ క్లినిక్ Vijayawada లో స్టార్ట్ చేసిన తర్వాత నేను రావడం ఇదే. నేను ఎప్పుడెప్పుడు వస్తానా అనుకున్నాను అనమాట, ఎందుకంటే ఇక్కడ క్లినిక్ చాలా బాగుంటుంది. ఈరోజు మా మమ్మీని తీసుకొచ్చా, మమ్మీకి హైడ్రా ఫేషియల్ చేద్దామని.
Vijayawada రావడం కోసం మూడు రోజుల ముందు నుంచి షాపింగ్ చేయడము, తిరుగుడు, నిద్ర లేకపోవడము, డైట్ వల్ల నా ఫేస్ అంతా చాలా డల్గా అయిపోయింది. ఈవినింగ్ ఫంక్షన్ ఉంది, నాకు ఇన్స్టెంట్ గ్లో కావాలి. అందుకే ఫెసైల్ క్లినిక్లో నేను కావ్య ఇద్దరం కలిసి హాలీవుడ్ ఫేషియల్ తీసుకుంటున్నాము. ఇది మనకి జస్ట్ టెన్ మినిట్స్లో ఇన్స్టెంట్ బ్రైట్నెస్ వచ్చేస్తుంది. ఆ గ్లో అయితే చాలా బాగుంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, మీరే రిజల్ట్ చూస్తారు. అండ్ అమ్మకైతే నా ఆల్ టైమ్ ఫేవరెట్, నేను హైడ్రా ఫేషియల్ చేయించబోతున్నాను. ఫస్ట్ టైం అమ్మకి నేను ఫేషియల్ చేస్తున్నా. మమ్మీకైతే అసలు రిజల్ట్ చూస్తే మీరే షాక్ అయిపోతారు, చాలా మంచి గ్లో వచ్చింది. అందుకే నేను హైడ్రా ఫేషియల్ మమ్మీకి చేయించాను. అసలు ఫెసైల్ క్లినిక్ Vijayawada లో ఎక్కడుంది అంటే మన కానూరులో అనమాట. సో కానూరులో సాయి కృష్ణ డెంటల్ కేర్ పైనే ఫెసైల్ క్లినిక్ మెయిన్ రోడ్ మీదే ఉంటుందన్నమాట. మీరు అడ్రస్ గురించి పెద్దగా వెతుక్కోవాల్సిన అవసరం లేదు. ఆపోజిట్లోనే మీకు రామచంద్ర బ్రదర్స్ ఫర్నిచర్ షోరూమ్ కూడా కనిపిస్తుంది. Google location link, address details అన్నీ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. మీకు వెయిట్ లాస్, pigmentation, లేజర్ ఎలాంటి ట్రీట్మెంట్ కావాలన్నా సరే మీకు Vijayawada ఫెసైల్ క్లినిక్లో అందరూ అవైలబుల్గా ఉంటారు. అండ్ చాలా మంచిగా ట్రీట్మెంట్ అనేది చేస్తారు. సో కావ్యకైతే ఇక్కడ నేను ఫస్ట్ లేజర్ ట్రీట్మెంట్ చేయిస్తున్నాను అనమాట. ఇది అప్పర్ లిప్ అండ్ చిన్ కోసం. మీ అందరికీ తెలుసు కదా, మేము ఫెసైల్ క్లినిక్లో ఎప్పటి నుంచో లేజర్ తీసుకున్నాము. అండ్ నాకైతే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంది. కావ్యకి కొంచెం పీసీఓడి, పీసీఓఎస్ ప్రాబ్లం వల్ల తనకి కొంచెం మెయింటెనెన్స్ సెషన్స్ పడుతున్నాయి అనమాట. అది కూడా త్రీ మంత్స్కి ఒకసారి, ఫోర్ మంత్స్కి ఒకసారి. సో తనకి లేజర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత హాలీవుడ్ ఫేషియల్. ఇది అసలు జస్ట్ టెన్ మినిట్స్లో కంప్లీట్ అయిపోయినట్టు అనిపిస్తుంది మనకి. బట్ ఆ గ్లో, ఆ రిజల్ట్ మాత్రం నాకైతే నేను Vijayawada వెళ్ళొచ్చి ఇప్పటికి వన్ వీక్ అవుతున్నా నాకు ఆ గ్లో తెలుస్తుంది, అంత బాగుంది. అసలు చేస్తుంటేనే తెలుస్తుంది చూడండి, ఫేస్ మీద ఉన్న ట్యాన్ మొత్తం పోయింది, అసలు స్కిన్ మొత్తం ఈవెన్ టోన్ అయిపోయింది అనమాట. అండ్ ఈ ఫేషియల్ చూస్తుంటే మీకు పెయిన్ ఉంటుందేమో అని అనిపించవచ్చు, కానీ ఈ ఫేషియల్ ఎలాంటి పెయిన్ ఉండదు. అలానే హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ కూడా. హాలీవుడ్ ఫేషియల్ వల్ల ఇన్స్టెంట్గా గ్లోతో పాటు పిగ్మెంటేషన్ కంట్రోల్ అవుతుంది. ఇంకా ఫేస్ మీద ముడతలున్నా అలాంటి వాళ్ళకైనా సరే చాలా బాగా హెల్ప్ అవుతుంది. పార్టీస్, ఫంక్షన్స్, ఫోటోషూట్స్ ఉన్న వాళ్ళకైతే హాలీవుడ్ ఫేషియల్ చాలా బెస్ట్ అనిపించింది నాకు. ఇది ఆడవాళ్ళకి మాత్రమే కాదు, మగవాళ్ళకు కూడా చాలా హెల్ప్ అవుతుంది. నా ఫేస్లో ఆ గ్లో చూసారా, పదంటే పది నిమిషాల్లో ఇన్స్టెంట్గా ఎంత బాగా గ్లో అవుతుందో. అండ్ ఇప్పుడు ఫెసైల్ క్లినిక్లో ఈ ఫేషియల్ మీద వన్ ప్లస్ వన్ ఆఫర్ నడుస్తుంది. సో డెఫినెట్గా గ్రాబ్ చేసుకోండి.
మరి ఇవాళ హైడ్రా ఫేషియల్ చేయిస్తున్నా, చేయించుకుంటావా?
నువ్వు చేయించు.
ఉన్నావుగా, అందుకే చేయించుకుంటున్నా.
నీకు ఇదంతా మంచిగా బిఫోర్ ఆఫ్టర్ నేను ఫోటో చూపిస్తా, మంచిగా ఈవెన్ స్కిన్ అయిపోతుంది అంతా.
ఉమ్, అలాగే.
ఉం? మంచిగా రిలాక్స్ అయిపోతావు.
ఉమ్, అట్లాగే. అట్లాగే.
ఓకే,
ఇదే ఫస్ట్ టైం అమ్మా.
టెన్షన్ ఏం లేదు, పెయిన్ ఏమి ఉండదు, చాలా బాగుంటుంది.
ఉమ్,
అందరు ఖచ్చితంగా చేయించుకోవాలి, ఎప్పుడైనా ఒక్కసారైనా సరే ఎక్స్పీరియన్స్ చేయాలి. అందుకనే చేయిస్తున్నా. మరి మీ పెద్ద కూతురు ఇంట్లో ఫంక్షన్ కదా, అందుకని చిన్న కూతురు చేపిస్తుంది.
ఉమ్,
ఫోటో తీస్తా, బిఫోర్ ఆఫ్టర్ ఎలా ఉందో చూపిస్తా, అప్పుడు నువ్వే చెప్పు నీకు ఎలా అనిపించిందో.
ఉమ్, అట్లాగే.
ఉం?
ఉమ్,
నవ్వు నవ్వు నవ్వు, ఇంకా మంచి గట్టిగా నవ్వు, ఏం కాదు పళ్ళు కనిపిస్తున్నావు. ఎప్పుడు నీకు చూపిస్తా బిఫోర్ ఆఫ్టర్ ఎలా ఉందనేది.
ఆ, సరే.
యాక్చువల్గా మేము ఇంతకుముందు అరుణాచలం వెళ్ళే ముందు నేను కావ్యకి ఈ హాలీవుడ్ ఫేషియల్ చేయించాను. అప్పుడు అక్కడ అరుణాచలం వెళ్ళిన తర్వాత తనకి మొత్తం ఇన్స్టాంట్గా గ్లోతో పాటు మొత్తం అంతా పిగ్మెంటేషన్ అంతా పోయి ఈవెన్ స్కిన్ టోన్ అయింది. చాలా బాగా అనిపించింది. సో అప్పుడు నేను కావ్యకి చూసిన తర్వాత ఈరోజు నేను ట్రై చేయాలనుకుని హాలీవుడ్ ఫేషియల్ ట్రై చేశాను. బట్ రిజల్ట్ అయితే నేను చెప్పడం కాదు, మీకు మీరు ఎక్స్పీరియన్స్ చేయాలి. ఈ న్యూ ఇయర్ సీజన్లో, సంక్రాంతి ఫెస్టివల్ టైంలో డెఫినెట్గా మీకు పెళ్ళిళ్ళు ఉన్నా, ఫంక్షన్స్ ఉన్నా, ఏది ఉన్నా, పార్టీస్ ఉన్నా డెఫినెట్గా హాలీవుడ్ ఫేషియల్ ట్రై చేయండి. అందులోనూ వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉంది కాబట్టి డెఫినెట్గా ట్రై చేయండి. చాలా బాగుంది రిజల్ట్ అయితే, ఇన్స్టెంట్గా మీకు గ్లో కనిపిస్తుంది. నాకు తెలిసి ఏ ఫేషియల్లోనూ ఇన్స్టెంట్గా ఇంత గ్లో అయితే నేను ఎక్స్పీరియన్స్ చేయలేదు. నేను హైడ్రా ఫేషియల్ కూడా చేయించుకున్నాను, బట్ నాకైతే నాకు నా ఫేవరెట్ అయిపోయింది అనమాట ఇంకా ఈ హాలీవుడ్ ఫేషియల్. సో ఇప్పుడు అమ్మకి నేను హైడ్రా ఫేషియల్ చేయిస్తున్నాను. చాలామంది అనుకోవచ్చు అసలు ఈ ఏజ్లో ఫేషియల్స్ అవసరమా, ఇంత బాధ అవసరమా అని చెప్పి చాలామంది అనుకోవచ్చు. బట్ ఆడవాళ్ళకి ఏజ్తో సంబంధం లేదు, మన ఫేస్ చాలా క్లీన్గా నీట్గా గ్లో అవ్వాలి అని అంటే మనం కొంచెమన్నా మెయింటైన్ చేయాలి. నెలకొక్కసారి మనం ఫేషియల్ చేయించుకోవడం, అది కూడా హైడ్రా ఫేషియల్ చేయించుకుంటే మన స్కిన్ ఇట్లా బేబీ స్కిన్ లాగా ఉంటుంది, అంత బాగుంటుంది. అమ్మదైతే మీకు అసలు స్టెప్స్ కంప్లీట్ అవ్వకముందే నేను రిజల్ట్ చూసాను అనమాట. నాకైతే చాలా హ్యాపీ, నా రిజల్ట్తో నేను హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీ. దానికన్నా మమ్మీతో కూడా చాలా బాగుంది. మమ్మీది ట్యాన్ అంతా పోయింది, పిగ్మెంటేషన్ అంతా పోయింది, అసలు స్కిన్ అయితే ఇట్లా గ్లో అవుతుందన్నమాట. మమ్మీది మంచిగా ఫెయిర్గా కనిపించింది నాకైతే, స్మూత్గా అయిపోయింది హైడ్రా ఫేషియల్ వల్ల. వీళ్ళ దగ్గర హైడ్రా ఫేషియల్కి కూడా ఇన్స్టెంట్ రిజల్ట్స్ ఉంటే డెఫినెట్గా ట్రై చేయండి.
ఎలా ఉంది నీకు?
బాగానే ఉందమ్మా.
బాగానే ఉందా? చాలా బాగుందా?
చాలా బాగుంది.
ఒకరు చేస్తుంటే ఫస్ట్ టైం కదా ఎక్స్పీరియన్స్ చేయడము.
ఉమ్, చాలా బాగుంది.
అంతా అయిపోయిన తర్వాత అప్పుడు నీ ఫేస్ నువ్వు చూసుకున్నాక అప్పుడు చెప్పు బాగుంది అంటే ప్రతి నెల చేయించుకుంది.
ఉమ్, ఉమ్,
కానీ నేను ఉన్నా లేకపోయినా నేను వాళ్ళకి ఫోన్ చేస్తాను, నువ్వు ఇక్కడికి వచ్చి చేంజ్ చేసుకో, అప్పుడు మంచిగా ఉంటుంది.
అట్- ఉమ్, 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 అట్లాగే. ఉమ్,
ఏమంటావు, ఆడవాళ్ళందరూ చేయించుకోవాలంటావా చేయించుకోవద్దంటావా?
చేయించుకోవాలి.
ఎందుకు చేయించుకోవాలి?
ముఖం గ్లో అవటానికి.
గ్లో అవడానికి. అప్పుడు మనం మనం అందంగా ఉంటే ఇంకొంచెం ఆనందంగా ఉంటాం.
ఉమ్, ఉంటుంది.
నువ్వు మంచిగా నిద్రపోవాలి.
హ్మ్.
కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ వచ్చినాయి.
హ్మ్.
నువ్వు దేవుడు దేవుడు అని పొద్దున్నే త్రీకే నిద్ర లెగుస్తున్నావు.
నిద్ర ఉండట్లేదమ్మా.
పడుకోవాలి మరి, నిద్ర చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఇప్పుడు చూడు, నాకు నిద్రపోవడానికి టైం కుదురుతుందా?
కుదరట్లేదుగా.
మరి నీకు కుదురుతుంది కదా, పడుకోవాలి, చక్కగా పడుకోవాలి.
హ్మ్.
ఎంత నిద్రపోతే అంత బాగుంటుంది ఆరోగ్యానికి, నీ స్కిన్కి కూడా.
అంత మంచిది. హ్మ్. అట్లాగే. హ్మ్.
లేజర్ కూడా చేయించిన.
ఇప్పుడు వద్దులేమ్మా.
లేజర్ అంటే ఇక చూడు, ఈ నీకు మీ మూతి మీద మీసాల్లాగా ఉన్నాయి, ఇక్కడ ఈ సైడు, ఇక్కడ ఇక్కడ మొత్తం అంతా హెయిర్ ఉంది.
హ్మ్. హ్మ్.
అంటే ఈ టైంలో మెనోపాజ్ అంటారు, అంటే ఇంకా డేట్స్ ఆగిపోతాయి కదా, ఆ టైంకి జుట్టు బాగా పెరిగిపోతూ ఉంటుంది మొహం మీద.
హ్మ్. హ్మ్.
అట్లా లేజర్ చేశారనుకో నెలకు ఒక్కసారి, ఇప్పుడు చేసినట్టే జస్ట్ ఒక మెషిన్ ఇట్లా పెడతారు.
నొప్పొస్తదా? నొప్పి నొప్పిగా ఉంటుందా?
నొప్పే ఇప్పుడు నీకేమైనా నొప్పి ఉందా అసలు?
నొప్పి లేదు. లేదు.
అది కూడా అంతే, అసలు నీకేమీ తెలియదు, నొప్పే ఉండదు.
సరేలే.
కావ్య చేయించుకుంది, నాకు చూసావుగా, నీకు చూపించా కదా, నా చేతుల మీద ఒక్క ఎంట్రుకుందా, నా మొహం మీద ఒక్క ఎంట్రుకుందా, పోయింది కదా.
సరే. ఆ! బానే ఉంది. లేదు. బానే ఉంది.
అందుకని చేయించుకుంటా అంటే ఈరోజు నుంచి చిన్న చిన్నగా చేయించుకుంది. కానీ ఒక్కసారి వచ్చావనుకో లేజర్ హైడ్రాఫేషియల్
అట్లాగే. హ్మ్. ఇప్పుడు చేస్తారా?
చేయించుకుందు. కానీ నువ్వు పెద్ద పెద్దాక రావు కదా, నీకైతే మంచిగా ఉంది కదా.
హ్మ్. ఆ! బానే ఉందమ్మా.
అక్కడైతే మంచిగా పెడిక్యూర్ ఇవి కూడా చేయించేదాన్ని నీకు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ అక్కడికి కూడా వద్దు కానీ ఒకసారి అక్కడికి వచ్చినప్పుడు చేపిస్తా.
అట్లాగే. హ్మ్. అక్కడికొచ్చినప్పుడు మే నెలలో చేయించుకుందాంలేమ్మా.
మే మే నెలలో ఏం ఫంక్షన్ ఉంది?
ఫంక్షన్ ఏం లేదు. నాన్న నేను అప్పుడు వస్తామ్మా, ఇప్పుడు చలిలో రాలేమమ్మా.
అప్పటి వరకు రావా?
చలిగా ఉందిగా.
సరే
మీకే చలిగా ఉందిగా, చలేస్తుందిగా బాగా.
సరే, ఇప్పుడైతే బాగుంది కదా నీకు.
హ్మ్.
సరే పడుకో నేను.
మార్చి, ఏప్రిల్లో వస్తాంలేమ్మా.
సరే.
సో విన్నారు కదా మమ్మీ మాటల్లోనే అసలు ఎలాంటి పెయిన్ ఉండదన్నమాట. హైడ్రా ఫేషియల్ చాలా మంచిగా అనిపిస్తుంది. మమ్మీ ఫేస్లో గ్లో చూడండి మీరు. మమ్మీ నించున్న తర్వాత కూడా నేను వీడియో తీశాను. నాకైతే చాలా మంచిగా అనిపించింది. నేను దగ్గరుండి ప్రతి స్టెప్ని చూస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే నా facial, Kavya facial, Hollywood facial just ten మినిట్స్లో కంప్లీట్ అయిపోయింది. మనకి ప్యాక్ అప్లై చేసిన తర్వాత కొంచెం సేపు వదిలేస్తారు, ఆ తర్వాత టెన్ మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది. అసలు టైం లేదు అనుకున్న వాళ్ళైతే కనుక డెఫినెట్గా హాలీవుడ్ ఫేషియల్ ట్రై చేయండి. మమ్మీది చూడండి, ఫేషియల్ అయిపోయిన తర్వాత జస్ట్ మాయిశ్చరైజర్ అప్లై చేస్తే అసలు ఆ గ్లో ఎంత బాగుందో. సో డెఫినెట్గా నేను కింద డిస్క్రిప్షన్లో ఉన్న డీటెయిల్స్ ఇచ్చాను, కాంటాక్ట్ అయిపోండి ఫెసల్ క్లినిక్ వాళ్ళకి. మళ్ళీ రేపటి వీడియోతోటి కలుసుకుందాం. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.